Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం ఒక ముఖ్యమైన సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ముఖ్యంగా రామ్లల్లా ఆలయంలోకి ఒక పాము కనిపించింది అన్న విషయం ఇది తెలిసి ఎంతోమంది ఆశ్చర్యపోయారు, ఆందోళనకు కూడా గురయ్యారు. ఒకరోజు ఈ సంఘటన జరిగింది. రోజు మాదిరిగానే రామ్లల్లాకు హారతి ఇచ్చే సమయంలో రాముని ఆలయంలో ఈ పాము కనిపించింది. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగే సమయంలో ఇక్కడ ఎన్నో వింతలు అద్భుతాలు జరిగాయి అనే వార్తలు మనం చాలానే విన్నాం. మనం వీటి గురించి ఇంతకు ముందు కూడా చాలా వీడియోల్లో చూసాం. అయితే ఇప్పుడు ఈ విశేషమైన సంఘటన మాత్రం ఇంకా ఆశ్చర్యంలోకి నెట్టేసింది. ఇలాంటి సంఘటన ఒకసారి గర్భగుడిలో ఎదురయ్యేసరికి దాని గురించి చర్చించడానికి అక్కడ ఉన్న వేద పండితులు మరియు సాంకేతిక నిపుణులు ఒకచోట చేరారు. అయితే ఇది మాత్రం చాలా మంచి శుభసూచకం అని పురాణాల్లో చెప్పబడింది. అయితే ఫ్రెండ్స్, ఈ మొత్తం సంఘటన గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, జనవరిలో అయోధ్యలో శ్రీరాముని ఆలయం ఎంతో అట్టహాసంగా తెరవబడింది. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు కదా. ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సనాతనవాదులంతా కూడా ఈ మహోన్నత ఘట్టం కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆ రోజు ఎట్టకేలకు ఇప్పుడొచ్చింది. ఇప్పుడు మన అయోధ్యలోకి శ్రీరాముడు స్వయంగా వచ్చి కూర్చుని భక్తులందరికీ దర్శనమిస్తున్నాడు. అయితే ఈ సమయంలో ఇలా రాముడి గర్భగుడిలో పాము కనిపించింది అనే వార్త దావానలంలా దేశమంతా వ్యాపించింది. అయితే అసలు ఈ పాము ఎక్కడి నుంచి రాముడి గుడిలోకి వచ్చింది అనే విషయం ఎవ్వరికీ అర్థం కాలేదు. పాము కనిపించడం ఒక విశేషమైతే ఇప్పుడు ఆ పాము తల మీద ఒక చిన్న మణి లాంటిది మెరుస్తూ కనిపించింది. ఈ మణి మీద నుండి వెలువడే కాంతి శ్రీరాముడి నుదురు మీద పడడం చూసి ఆశ్చర్యపోయారు. ఫ్రెండ్స్, అయితే మీ అందరికీ అసలు ఈ పాము గురించిన విషయం ఇప్పుడు చెప్తాను. మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, పురాతన కాలంలో అంటే రామాయణం కాలంలో పాములను అస్త్రాలుగా చేసి వదిలేవారు. అయితే ఈ విద్య అందరికీ వచ్చేది కాదు. రావణుడి కొడుకు ఇంద్రజిత్కు మాత్రమే ఈ విద్య వచ్చు. ఇతను ఇందులో సిద్ధహస్తుడు. ఈ అస్త్రం ఉపయోగించడం ద్వారా వ్యక్తులను బందీలుగా చేస్తాడు. దీనిని నాగపాశం అంటారు. ముందుగా ఇంద్రజిత్ దీనిని రాముడు మరియు లక్ష్మణుడి మీద ఉపయోగించాడంటే మీరు నమ్మగలరా? ఫ్రెండ్స్, ఈ నాగపాశం అనేది ముందుగా శత్రువు మీదకు ఒక నాగుపాముని అస్త్రంలో ప్రయోగిస్తారు. అయితే ఎప్పుడైతే ఈ నాగుపాము లక్ష్యాన్ని తాకుతుందో వెంటనే కొన్ని వందల నాగుపాములు బయటకు వస్తాయట. ఆ లక్ష్యాన్ని మూర్ఛపోయేలా చేస్తాయట. ఆ తర్వాత అవతలి వ్యక్తి నెమ్మదిగా చనిపోతాడు. అయితే ఫ్రెండ్స్, అసలు ఇంద్రజిత్కు ఈ అస్త్రం ఎలా వచ్చింది అనే విషయం తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు కొన్ని విషయాలు తెలిసాయి. అదేంటంటే, ఇంద్రజిత్ భార్య పేరు సులోచన.
ఆమె పాముల రాజైనటువంటి దక్షుని కుమార్తె. అందుకే ఇంద్రజిత్కి ప్రపంచంలోని అత్యంత పాములు అతని అధీనంలోనే ఉంటాయి. అతను అన్ని పాములను ఉపయోగించి నాగపాశాన్ని తయారు చేస్తాడు. కానీ కాలక్రమేణా ఇంద్రజిత్ మరణంతో ఈ రాష్ట్రాలకు సంబంధించిన అన్నీ కూడా మరుగైపోయాయి. ఫ్రెండ్స్, లంకలో ఎవరైనా ఉత్తమ యోధుడు ఉన్నాడు అంటే అది కేవలం ఇంద్రజిత్ మాత్రమే అని చెప్పొచ్చు. ఇంద్రజిత్కు బ్రహ్మదండ, పాశుపతాస్త్రంతో పాటు వందలాది దివ్య ఆయుధాల గురించి తెలుసు. యుద్ధభూమిలో అతను తన తండ్రి రావణుడి కంటే చాలా రెట్లు ప్రమాదకరమైన వాడు అని చెప్తారు. రామాయణ యుద్ధంలో ఇంద్రజిత్ యుద్ధభూమికి వచ్చినప్పుడు అతనొక్కడే వేలాది మంది వానరులను చంపాడట. అప్పుడు రాముడు మరియు లక్ష్మణుడు కూడా అతని మీదకి యుద్ధానికి సిద్ధమయ్యారు. రెండు వైపుల నుండి భీకర యుద్ధం ప్రారంభమైంది. ఇంద్రజిత్ వదిలిన ప్రతి బాణానికి శ్రీరాముడు మరియు లక్ష్మణుడు వద్ద సమాధానం ఉంది. అలాగే రాముడు మరియు లక్ష్మణుడి నుంచి వచ్చే ప్రతి బాణానికి ఇంద్రజిత్ దగ్గర సమాధానం ఉంది. రాముడు మరియు లక్ష్మణుడు ఇద్దరు కూడా ఆ ఇంద్రజిత్తును ఓడించలేకపోయారు. ఆ సమయంలో అక్కడ ఎవ్వరూ ఓడిపోవడానికి లేదా వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేరు. అప్పుడు ఆ స్థితిలో ఇంద్రజిత్ రాముడి మీదకు నాగపాశాన్ని ఉపయోగించాడు. పైనుండి సాధారణంగా కనిపించే ఈ బాణాన్ని రాముడు అర్థం చేసుకోలేకపోయాడు. ఆ తర్వాత ఈ మేఘనాథుడి ఆయుధం రాముడు మరియు లక్ష్మణుణ్ణి బంధించింది. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఈ ఆయుధాన్ని ఎవరూ ఛేదించలేరు అని. అప్పుడే శ్రీరాముని మోక్షానికి గురైన గరుడ స్వయంగా తానే తన సిబ్బందితో అక్కడ దాడి చేసింది అని చెప్తారు. అయితే తాను పోరాడుతున్న వ్యక్తి సాక్షాత్తు విష్ణువే అని ఇంద్రజిత్కు తెలిసి ఆశ్చర్యపోయాడు. అతను తన తండ్రి రావణుని ఒప్పించడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ రావణుడు మాత్రం ఇంద్రజిత్తు మాట వినలేదు. ఫ్రెండ్స్, వాస్తవానికి రామ్లల్లా గర్భగుడిలో నలుగురు సోదరులతో పాటు రామ్లల్లా యొక్క చిన్న విగ్రహం మరియు పిల్లవాడి రూపంలో ఉన్న రామ్లల్లా యొక్క ఐదడుగుల పెద్ద విగ్రహం ప్రతిష్ఠించబడ్డాయి. ఫ్రెండ్స్, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో మొదటగా ఇక్కడ ప్రాణ ప్రతిష్టకు శాంతిని కలిగించడానికి దేవతలు, నవగ్రహాలు మరియు అన్ని రాశులు ఇక్కడ ఉన్నాయి. ఇది పూర్తి చేసిన తర్వాత విగ్రహాన్ని శుద్ధి చేస్తారు. ఆ తర్వాత మంత్ర జపం ప్రారంభిస్తారు పండితులు. మీకు తెలుసా, ఈ మంత్రాలు చాలా వైదికమైనవి. ఈ మంత్రాలకు ఎంతటి శక్తి ఉంది అంటే అవి ఏ విగ్రహానికైనా కూడా ప్రాణం పోస్తాయి. అయితే ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు అక్కడ నిల్చున్న పండితులు, ప్రజలు అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యేలా అక్కడ గర్భగుడిలో ఒక చిన్న పాము కనిపించింది. ఫ్రెండ్స్, గర్భగుడిలో అకస్మాత్తుగా శ్రీరాముడి విగ్రహం వెనక నుండి ఒక చిన్న పాము బయటకు వచ్చింది. అయితే శేష్నాగు స్వయంగా ఇక్కడికి వచ్చారు అని ఆశీర్వదించాడు అని అందరూ కూడా ఆయనకు నమస్కరించి ఆ పామును ఆలయ ప్రాంగణం వెలుపల సురక్షితంగా వదిలేశారు. అయితే అందరి మదిలో ఒకటే ప్రశ్న వచ్చింది, అసలు గర్భగుడి చాలా భద్రంగా ఉంటుంది కదా, నలువైపుల నుంచి ఏ ప్రాణి లోపలికి వచ్చే అవకాశమే లేదు. అలాంటప్పుడు విగ్రహం పాదాల దగ్గర నుంచి ఈ చిన్న పాము ఎక్కడి నుండి వచ్చింది? ఫ్రెండ్స్, అంతేకాదు, ఈ పాము తలపై రత్నం కూడా ప్రకాశిస్తూ కనిపించింది. దీని తర్వాత ఈ అద్భుతాన్ని శుభసూచకంగా భావించి లక్ష మంది ఉనికిని పరిగణనలోకి తీసుకుని జీవిత పునరుద్ధరణ కార్యక్రమాన్ని పండితులు ప్రారంభించారు. ఇక ఇప్పుడు శ్రీరాముడి కళ్లకు గంతలు తొలగిపోయే అద్భుత క్షణాల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్, అయోధ్యలో నిర్మించిన ఈ రామ మందిరంలోని కొన్ని ఆశ్చర్యకరమైన విశేషాలను ఇప్పుడు మేము మీకు తెలియజేస్తాము. దీని గురించి మీకు తెలియకపోవచ్చు. ఈ దేవాలయ పురాతన భారతదేశంలోని నాగర్ శైలిలో నిర్మించబడింది. దేవాలయం ఎత్తు కుతుబ్ మీనార్లో దాదాపు డెబ్బై శాతం ఉంటుంది. అయోధ్యలోని రామ మందిరం భారతీయ సంప్రదాయ పద్ధతిలో అద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయం అయోధ్యలో సుమారు మూడెకరాల స్థలంలో నిర్మించబడింది. ఈ ఆలయం దాదాపు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు, రెండు వందల ముప్పై ఐదు అడుగుల వెడల్పు మరియు మొత్తం పొడవు మూడు వందల అరవై అడుగులు. ఫ్రెండ్స్, అయోధ్యలోని రాముని ఆలయ ప్రతిష్టకు ప్రత్యేక దృష్టి సారించారు. మీకు తెలుసా, ఈ ఆలయ పునాది దాదాపు పదిహేను అడుగుల లోతు వరకు ఉంటుంది మరియు ఈ పునాది పూర్తిగా రాతితో చేయబడింది. ఈ ఆలయంలో ఎక్కడా ఇనుము లేదా ఉక్కు ఉపయోగించబడలేదు. దీనివల్ల ఈ ఆలయం వెయ్యి సంవత్సరాలకు పైగా సురక్షితంగా ఉంటుంది అని చెప్పారు. రిక్టర్ స్కేల్పై ఏడు తీవ్రతతో భూకంపం వచ్చినా దెబ్బతినని విధంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ రామాలయంలో మొత్తం నలభై ఆరు తలుపులు ఏర్పాటు చేశారు. వాటిలో నలభై రెండు తలుపులు దాదాపు వంద కిలోల బంగారంతో పూతపూయబడ్డాయి. ఈ ఆలయ తలుపులు మహారాష్ట్రకు చెందిన టేకు చెక్కతో తయారు చేయబడ్డాయి. హైదరాబాద్కు చెందిన కళాకారులు వీటిని చెక్కారు. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఈ ఆలయంలో రాముడి మీద సూర్యకిరణాలతో నేరుగా పడతాయి. మధ్యాహ్న సమయంలో సూర్యుడు దక్షిణం వైపు ఉన్నప్పుడు సూర్యకాంతి అద్దం నుండి ప్రతిబింబిస్తుంది. అలా భగవంతుని నుదుటిపై సూర్యుడి వెలుగు పడుతుంది. నిజంగా ఫ్రెండ్స్, రామ మందిరం చరిత్ర చాలా పెద్దది. దాని చరిత్ర ముందు మనందరం చాలా చిన్నవాళ్ళం. కానీ రామ మందిర నిర్మాణాన్ని మన కళ్ళతో చూడడం నిజంగా మన అదృష్టం. ఈ రోజు కోసం ఎంతో కష్టపడిన మరియు ప్రాణాలర్పించిన కరసేవకులందరికీ మేము నమస్కరిస్తున్నాము. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది రాముడి గుడిలో కనిపించిన అద్భుతం. దీని గురించి మరి మీరేమనుకుంటున్నారు? క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.